Hello everyone, welcome back to my channel. మేమైతే ఫైవ్ డీ మూవీకి అయితే వచ్చేసాము. ఫైవ్ డీ మూవీలో ఏ మూవీ చూసుంటామో గెస్ చేయండి. త్రీ టూ వన్ నేనే చెప్పేస్తున్నాను. మేమైతే మంచి డైనోసార్ మూవీ అయితే చూసామన్నమాట. దాని తర్వాత మూవీ అయిపోయింది, బయటికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. మీరు ఎప్పుడైనా ఫైవ్ డీ మూవీ చూసారా? ఇది వచ్చేసి డాషింగ్ కార్ అనమాట. అంటే దీంట్లోకి కార్కి కార్ డ్రైవింగ్ చేయడానికి వెళ్తాం కదా, అందరం యాక్సిడెంట్లు చేసుకోవాల్సిందే, అది తప్పనిసరి. నాకు కార్ నడపడానికి రాదు, కొంచెం ఏం అనుకోకండి. వీడియో చూసి మాత్రం అస్సలు నవ్వుకోకండి. అయినా మా ఆయన బలవంతం మీద నేనైతే కారు డ్రైవ్ చేయడానికి అయితే ట్రై చేశాను నా వంతు నేను. అయినా నా బండి అటు ఇటు తిరుగుతుంది. కానీ అయిపోయే ముందట అయితే మంచిగా ఆ లాస్ట్ వరకు వెళ్ళేసి అయితే ఇక్కడికి వచ్చేసాను అనమాట. నాకు అప్పుడు ఒక ఐడియా వచ్చింది, అచ్చా ఇలా నడపాలా అని చెప్పేసి. స్టార్టింగ్లో అయితే మస్తు తడబడినా, ఎటు పోవాలో అర్థం కాక ఆడనే గుద్దుకొని గుద్దుకొని ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత అది అయిపోయింది, మా గేమ్స్ అయితే అయిపోయినాయి. ఇంకా లంచ్కి అయితే వచ్చేసామన్నమాట. లంచ్కి ఏమేమి తీసుకున్నాం అనుకుంటున్నారు? ఫస్ట్ అయితే పిల్లలు అయితే చాక్లెట్ వేఫుల్స్ అయితే ఆర్డర్ చేశారు. తర్వాత మిల్క్ షేక్ కూడా ఆర్డర్ చేశారు. తర్వాత వచ్చేలోపు ఇంకా మనం ఎందుకు ఆగుతాం చెప్పండి, లంచ్ ఇంకేమైనా తెచ్చుకుందామని చెప్పేసి అయితే మా ఆయన అయితే వెళ్ళేసి కేఎఫ్సి తీసుకొని అయితే వచ్చేసాడనమాట. ఇంకా కేఎఫ్సి కోక్ అయితే తాగేసాము. ఇవి తినేలోపు మళ్ళీ చాక్లెట్ వఫుల్స్ అలాగే చాక్లెట్ థిక్ షేక్ వచ్చిందనమాట, అది కూడా తాగేసి మా లంచ్ అయితే అక్కడ కంప్లీట్ చేసేసుకొని ఇంకా వేరే షాపింగ్స్ ఏమున్నాయి ఏంటి అనేసి అయితే తిరిగాము. ఏమేమి షాపింగ్స్ ఉన్నాయో స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా మా లంచ్ అయితే మొత్తానికి అట్లా కంప్లీట్ అయిపోయింది. తర్వాత క్రాఫ్ట్స్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఉందన్నమాట. ఇందులోకైతే వస్తే అంటే మనకి ఇలాంటి జ్యువెలరీ బొమ్మలు చిన్న చిన్నవి అలా ఉన్నాయన్నమాట. ఇంక ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ అలా చూసేసి వచ్చాము. ఇంకా మేము యాక్చువల్లీ మెయిన్ వెళ్ళింది పిల్లలకి గేమ్స్ ఆడిపియడానికి మాత్రం వెళ్ళాము. ఇంకా అలాగే షాపింగ్స్ ఏమేమి ఉన్నాయని చెప్పేసి అయితే చూడడానికి కూడా వెళ్ళామన్నమాట. అందుకోసమని అలా ఒక రౌండ్ తిరిగేసి వస్తున్నాము. ఇంకా చిన్నపిల్లల బట్టలు కానీ, పెద్దవాళ్ళకి కానీ, గ్రాసరీ కానీ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. అంటే ఒక్క మాల్ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్క మాల్కి వెళ్ళేసి మనం ఏమేమి కావాలో అన్నీ పోయి తెచ్చుకోవచ్చు. ఇంకా ఇది చూసారా, ఇది వచ్చేసి జూడియో. జూడియోకి అయితే వచ్చేసాము. మా స్వీట్ అమ్మకి జూడియో అంటే పిచ్చి అనమాట. వెళ్దాం వెళ్దాం అని చెప్తే సరే అని చెప్పేసి వెళ్ళినాము. కానీ మేము ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది వెయిట్ చేయండి చెప్తాను. ఇంకా చూసారు కదా, మా స్వీటీ క్యూటీ అయితే మొత్తం జూడియో అంతా తిరిగేస్తున్నారనమాట, ఎక్కడెక్కడ ఏమేమి ఉందని చెప్పేసి. మా స్వీట్ అమ్మకు ఒక అలవాటు ఉంది, జూడియోకి పోతే నెయిల్ పాలిష్ ఓపెన్ చేసి నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంది అనమాట. కాకపోతే ఈసారి నేనైతే పెట్టుకొని ఇవ్వలేదు, ఎందుకంటే అలా పెట్టుకోకూడదు కదా, అందుకోసమని పెట్టుకొని ఇవ్వలేదనమాట. ఇంకా నేను కూడా అలా ఒక లిప్స్టిక్ అది ఇది తీసుకుందాం అనుకుని అయితే చూసాను. నెయిల్ పాలిష్ బాగా నచ్చినాయి, అవి రెండు కలర్స్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే మళ్ళీ ఫైనల్గా లాస్ట్కి వస్తే నేను ఏం తీసుకోలేదు అక్కడ, ఎందుకంటే ఒక్క నెయిల్ పాలిష్ ఏం తీసుకుంటామని చెప్పేసి అది కూడా పెట్టేసి వచ్చేసాను అనమాట. ఈ మా పిల్లలు వచ్చేసి మేకప్ ప్రొడక్ట్స్ చూపిస్తున్నారు అనమాట. ఇగో మమ్మీ ఇది అది ఉంది ఇది ఉంది అని. కాకపోతే మనం అవి ఏమి వాడము, తీసుకొని వేస్ట్ అని చెప్పేసి జస్ట్ అలా చూసేసి అక్కడ పెట్టేసి వచ్చేసామన్నమాట. మొత్తానికైతే జూడియో నుంచి మేమేం తీసుకోలేదు. కానీ మీరు వెళ్ళినప్పుడు చూడండి, చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇంకా జూడియో అయిపోయింది కదా, అక్కడ కూడా ఒక లుక్ వేసి వచ్చేసామన్నమాట. తర్వాత వచ్చేసి ఈ